హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు పావు బజ్జీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. జస్ట్ మనము టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు ఇది. ఇప్పుడు వెజిటేబుల్స్ ఈ విధంగా కట్ చేసుకొని పెట్టేసుకోండి. నేను క్యారెట్, బఠానీ, క్యాలీఫ్లవరు, ఒక బీట్రూట్, ఒక రెండు ఆలు తీసుకున్నాను. మీరు ఎంత కావాలో దాన్ని బట్టి వెజిటేబుల్స్ పెంచేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిలు, కొంచెం జీలకర్ర, కొంచెం బావు పావు బజ్జీ మసాలా వేసాను ఒక టేబుల్ స్పూను. ఈ విధంగా వేసేసుకొని దీనిలోకి ఒక టమాటో కట్ చేసుకొని వేసేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి ఇది కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక కొంచెం మగ్గుతుంది కదా టమాటో. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలి. చూడండి, ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. ఇలా ఒక్కసారి మసాలా బాగా పట్టేటట్టు కలిపేసుకున్నాక ఒక టూ సెకండ్స్ మగ్గనివ్వండి దాన్ని. ఇలా మగ్గాక దీంట్లోకి వాటర్ వేసేసుకోండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ పైన రికాబ్ పెట్టేసుకొని ఒక త్రీ లేదా ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. అది అయ్యేలోపు ఇప్పుడు స్టవ్ పైన వేరే గిన్నె పెట్టేసుకొని దానిలోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్, నేను కొంచెం బటర్ ఉంటే బటర్ వేసేసుకోవచ్చు, చీజ్ కూడా వేసేసుకోవచ్చు అండి. చీజ్ వేస్తే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనిలో కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఇప్పుడు ఒక ఆనియన్ ఈ విధంగా సన్నగా తరుక్కొని వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. దీనిలోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు ఒకసారి వేసేసుకున్నాక ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక త్రీ టమాటోలు చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఒక టూ సెకండ్స్ అలా ఉడకనివ్వండి దాన్ని. ఇలా ఉడికాక ఇప్పుడు చూడండి, కుక్కర్ తీసి చూస్తే రికాపు ఇలా ఉడికిపోతాయి. దీన్ని స్మాష్ చేసేసుకోండి ఈ విధంగా. ఈ విధంగా మొత్తం స్మాష్ చేసేసుకున్నాక దాంట్లోకి వేసేసుకోవాలి. మీకు ముక్కలు బాగా స్మాష్ అవుతలేదంటే కొంచెం ఉడికాక అవుతాయి అవి. ఇప్పుడు మనకు టేస్ట్ తగ్గట్టు కారం వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. One tablespoon garam masala, one tablespoon ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ పావ్ బజ్జీ పౌడర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకొని వన్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి.
బీట్రూట్ వేయడం వల్ల కలర్ అనేది చాలా బాగా వస్తుంది చూడండి ఈ విధంగా. ఇప్పుడు కొంచెం ఇది అయ్యాక లెమన్ కొంచెం వేసేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్, అంతకంటే ఎక్కువ వేయొద్దు. ఇప్పుడు పావ్ బజ్జీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని తవ్వ పెట్టేసుకొని దానిలో కొంచెం ఆయిలు, కొంచెం కరివే కొంచెం బట్టరు, కొంచెం మీరు కరివేపాకు కూడా వేసేసుకోవచ్చు. నేను కరివేపాకు వేయలేదు. దీనిలోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి ఈ విధంగా. కలిపేసుకున్నాక ఇప్పుడు మనం బ్రెడ్ ఈ విధంగా కట్ చేసుకొని రెండు సైడ్లో ఈ విధంగా తిప్పుతూ కాల్చుకుంటే అంతే అండి, మనకి పావు బజ్జీ అనేది రెడీ అయిపోయింది. అంతే అండి, సర్వ్ చేసేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.